ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుందండి. ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అనేవి ఎప్పటికీ వస్తూ ఉంటాయి. హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఈరోజైతే మనము ఈ యొక్క విత్తన శుద్ధి గురించి అయితే మాట్లాడుకుందామండి. ఎందుకంటే ఇప్పటికైతే అందరూ కూడాను మిరపనారు వేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. కొంతమంది రైతులు అయితే ఆల్రెడీ వేసేసుకున్నారు. సో ఇంకా పది పదిహేను రోజుల వరకు అయితే వేసుకోవచ్చండి. సో నా అంచనా ప్రకారం ముందేసుకోవడం దానికంటే ఇంకొక రెండు మూడు రోజులు ఆగి ఇంకొక వన్ వీక్ లోపట్లో వేసుకోవడం అయితే చాలా వరకు మంచిది. ఇంకొక వారం పది రోజుల్లో అయితే వేసుకోండి ప్రతి ఒక్క రైతులు కూడా. సో మనకు కావలసినంత తేమ శాతం అయితే ఆల్రెడీ మనకు వచ్చిందండి. మంచి వర్షపాతాలు అయితే ఉన్నాయి. సో కాబట్టి ఇప్పుడైతే ప్రతి ఒక్క రైతు కూడా విత్తనాలు అయితే వేసుకునే సమయం అయితే వచ్చింది. సో అందులో కనుక మనం చూసుకున్నట్లయితే విత్తన శుద్ధి విత్తన శుద్ధి అనేది ఖచ్చితంగా చేసుకోండి. ప్రతి ఒక్క రైతు కూడా విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల మనకు వందకు డెబ్బై ఎనభై గింజలు మొలిచే దగ్గర విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే తొంభై తొంభై ఐదు గింజలు అనేవి మొలవడం అనేది జరుగుతుంది. సో అందులో భాగంగా మనకు వచ్చేసి R P S seventy six and Bhumitra అయితే మన దగ్గర నుంచి మనం అయితే రికమెండ్ చేస్తామండి. సో విత్తన శుద్ధికి ఈ భూమిత్ర ఇది వచ్చేసి శ్రీహిత క్రాప్ కేర్ వాళ్ళదండి. దీంట్లో వచ్చేసి మనకు చూసుకున్నట్లయితే అన్ని రకాల iron, potassium, sodium, boron, copper, carbendazim, magnesium, potassium, calcium, sodium, zinc అన్ని రకాల లెవెన్ ఇంగ్రీడియంట్స్ ఆఫ్ న్యూట్రిన్స్ అనేవి ఉండడం జరుగుతుంది. సో అదేవిధంగా చూసుకున్నట్లయితే ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్లో కూడా హ్యూమిక్, ఫల్విక్ అండ్ అమినో యాసిడ్స్తో పాటు మీకు కావాల్సినటువంటి పోషకాలు కూడా లభిస్తాయి. సో అసలు మనము విత్తన శుద్ధి ఎందుకు చేయాలి? విత్తన శుద్ధి చేయడం వల్ల కలిగే లాభం ఏంటంటే మొక్క ఎక్కువగా ఎందుకు మొలకలు వస్తాయంటే మన విత్తన శుద్ధి చేయడం వల్ల ఆ ఏదైతే ఆ గింజ ఉందో ఆ గింజకు మనము కావాల్సినటువంటి న్యూట్రియన్స్ అనేవి అందిస్తున్నాం. సో ఆ న్యూట్రియన్స్ అంటే పోషకాలను అందించడం వల్ల మొక్క ఆ గింజ ఏదైతే ఉందో త్వరగా మొలక శాతం వచ్చి ఆ మొలక కూడా బలంగా పైకి రావడం, నేలను తన్నుకొని పైకి వచ్చే స్వభావాన్ని ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కావలసిన బలం అనేది మొక్కకు ఆ ఏదైతే ఆ గింజకు అందడం వల్ల ఆ మొలకకు కావలసిన బలం అందడం వల్ల అంత త్వరగా మనం భూమి నుంచి బయటికి రావడం అనేది జరుగుతుంది. సో కాబట్టి మనం విత్తన శుద్ధి అనేది ఖచ్చితంగా చేసుకోదగ్గటువంటి ఇది. కాబట్టి ఈ భూమిత్ర అనే ప్రొడక్ట్ని మీరు వాడుకున్నట్లయితే బాగుంటుంది. లేదా ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ ఇవి అయితే మనకు మార్కెట్లో అయితే లభిస్తాయండి. అన్ని మార్కెట్లో అయితే అవైలబుల్ ఉంది. ఇది ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ కానీ భూమిత్ర కానీ. సో మైక్రో న్యూట్రియన్స్, మంచి న్యూట్రియన్స్ ఏదైతే ఉందో ఆ న్యూట్రియన్స్ని గింజకు అందించడం వల్ల ఇదే అని కాదు, ఇంకేమైనా మంచి న్యూట్రియన్స్ ఏవైతే ఉన్నాయో ఆ న్యూట్రియన్స్ తోటి మనకు ఒక యొక్క గింజ శాతాన్ని ఏదైతే ఆ గింజ ఏదైతే ఉందో మనం తీసుకునేటువంటి ఒక ఎకరం గింజలు అయితే కావచ్చు, రెండు ఎకరాల గింజలు అయితే కావచ్చు, ఆ గింజల్లో దీన్ని మిక్స్ చేసుకొని ఒక్క అర్ధ గంట ఆరబెట్టేసుకొని గింజలు వేసుకోవడం వల్ల మనకు ఆ గింజకు కావాల్సినటువంటి న్యూట్రియన్స్ అనేవి ఆ మొక్కకు అనేవి ఆ గింజకు అనేవి అందడం అయితే జరుగుతుంది. సో దీని కారణంగా అయితే ఖచ్చితంగా మనము విత్తన శుద్ధి అయితే చేసుకోదగ్గాలి. విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల మనకు మొలక శాతం అనేది ఎక్కువగా వస్తుంది. డెబ్బై ఎనభై మొలిచే కాడ మనకు ఎనభై తొంభై మొలకలు అనేవి రావడం అనేది జరుగుతుంది, బలంగా బయటికి రావడం అనేది జరుగుతుంది. సో మనం అయితే ఇవైతే అందిస్తున్నామండి. మన దగ్గర నుంచి ఎవరైనా కనుక మనకు ఆర్డర్లు కనుక పెట్టుకున్నట్లయితే మనమైతే భూమిత్ర కానీ లేదా ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ కానీ ఈ రెండిట్లో ఏదో ఒక ప్రోడక్ట్ అయితే మనము హండ్రెడ్ పర్సెంట్ వాడుకోండి అని అయితే రికమెండ్ అయితే చేస్తున్నాము. సో అదే విధంగా చూసుకున్నట్లయితే ఈరోజు మనమైతే ఒక కొంతమందికి అయితే మనము సీడ్ అయితే ఇవాళ ఇవ్వడం జరిగింది. సో ఇవాళ ఆర్డర్ మనకు సికింద్రాబాద్ నుంచి వచ్చిందండి. సో పనేష్ బాబు గారు, సో ఈయనకు మనము వాలి వన్ సెవెన్ ఫైవ్ అనే వెరైటీ ఇస్తున్నామండి. మయూర్ సీడ్ వాళ్ళది వాలి వన్ సెవెన్ ఫైవ్ అనే వెరైటీ ఇస్తున్నాము. And Hasika double two Hasika double two ఇది ప్రణవ్ హైటెక్ వాళ్ళది హాసికా డబల్ టూ అనే వెరైటీ ఇస్తున్నాము. అండ్ కృషి తేజ, ఇది వచ్చేసి కృషి అగ్రిజెనెటిక్స్ వాళ్ళది కృషి తేజ. మన షాప్ నుంచి మనం మన మారుతి రైతు నేస్తం తరపు నుంచి నేను రికమెండ్ చేసినటువంటి వెరైటీస్ అయితే ఇవన్నీ. సో మీకు లాస్ట్ ఇయర్ నేను లాస్ట్ వీడియోస్లో కూడా మీకు చెప్పాను. సో కృషి తేజ అనేది బాగుంటుంది. అండ్ హాసికా డబల్ ప్రణవ్ హైటెక్లో Hasika double two Bheem thirty six అనే వెరైటీస్ బాగుంటాయని. అండ్ మయూర్ సీడ్ వాళ్ళది వాలి వన్ సెవెన్ ఫైవ్ అనేది మీకు ఫీల్డ్ అయితే చేసి చూపించాను. బాగా చాలా బ్రహ్మాండమైనటువంటి వెరైటీ, మంచి దిగుబడిని అయితే పొందగలుగుతారు. సో ఈ వెరైటీస్ని అయితే ఈరోజు మనకు సికింద్రాబాద్ నుంచి అయితే ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది. సో మనం పనేష్ బాబు గారికి అయితే ఇవి అందించడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మనకైతే ఆర్డర్లు అయితే ప్లేస్ అవుతున్నాయండి. సో ఇంకెవరైనా కనుక మీకు కావాలనుకుంటే మనకు మిర్చి గింజలు కావాలంటే ఖచ్చితంగా మనల్ని అయితే కన్సల్ట్ అవ్వచ్చు. సో మన దగ్గర అయితే నమ్మకమైనటువంటి సీడ్స్ అయితే ఖచ్చితంగా మనకు లభిస్తాయి. సో అదేవిధంగా విత్తన శుద్ధి అయితే మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. విత్తన శుద్ధిలో చూసుకున్నట్లయితే ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ లేదా భూమిత్ర అని చెప్పేసి ఇది మనకు లభిస్తాయి మార్కెట్లో. ఇవి గనక మీరు వాడుకున్నట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి మొలక శాతం అంటే మంచి జర్మినేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విత్తన శుద్ధి అనేది చేసుకోండి. వరిలో చేసుకోవచ్చు, పత్తిలో చేసుకోవచ్చు, మిరప నార వేసేటప్పుడు చేసుకోవచ్చు, ఏ గింజ వేసేటప్పుడైనా కానీ విత్తన శుద్ధి చేసుకోవడం చాలా వరకు మంచిదండి. ఎందుకంటే ఇరవై ముప్పై వేలు పెట్టి మనము గింజలు అనేవి కొనడం జరుగుతుంది. సో ఆ ఇరవై ముప్పై వేల గింజలకి ఒక్క రెండు వందల యాభై మూడు వందల రూపాయలు పెట్టి విత్తన శుద్ధి చేయడానికి మనం భయపడతాం. సో అది మాత్రం చేసుకోకండి అండి. సో భయపడడం అని కాదు, చాలామంది అనుకుంటారు ఆల్రెడీ కంపెనీ నుంచి అన్ని రకాలుగా కోటింగ్స్ ఇచ్చే ఉంటుంది, కెమికల్ కాంపోజిషన్. వాళ్ళు కెమికల్ కాంపోజిషన్స్ అంటే ఏదైతే బూజు రాకుండా ఆ విధంగా వాళ్ళు కోటింగ్స్ ఇస్తారే తప్ప, వైరస్ రాకుండా ఆ విధంగా వాటిపైన కోటింగ్స్ ఉంటాయే తప్ప ఈ యొక్క కావలసిన పోషకాలు అనేవి వాటిపైన ఉండదు. సో ఆ పోషకాలు అనేవి మనం విత్తన శుద్ధి ద్వారా దానికి అందించాలి. సో అప్పుడు మొలక ఇంకా స్ట్రాంగ్గా త్వరగా గెయినింగ్ బలంగా అనేది రావడం జరుగుతుంది. సో కంపెనీ నుంచి వచ్చే దాంట్లో విత్తన శుద్ధి ఉండదండి. వాళ్ళు చేసే విత్తన శుద్ధి వేరే, కెమికల్ కాంపోజిషన్, దానికి బూజు రాకుండా ఇంకా సంథింగ్ దానికి ఆ వైరస్ తట్టుకునేటువంటి టోలరెంట్ని తట్టుకు తట్టుకునే రకాలుగా ఆ విధంగా వాళ్ళు ట్రీట్ చేస్తారు. సో మనం కావాల్సిన పోషకాలు అనేవి అందియాలి, అప్పుడు మొక్క అనేది చాలా బలంగా వస్తుంది. సో కాబట్టి ప్రతి ఒక్క రైతు అయితే విత్తన శుద్ధి అయితే చేసుకోండి.